Everyone, welcome back to Neetha Setty. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే విషెస్ తెలియజేస్తున్నాను. అందరికంటే ముందుగా నేను ఒక విషయం చెప్తాను. ఫ్రెండ్షిప్ డే అంటే అందరికీ కూడా చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. సో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళందరూ కూడా నన్ను చాలా మంచిగా చూసుకుంటారు. సో వాళ్ళందరికన్నా కూడా నాకు ఫస్ట్ ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అది మా తమ్ముడు అనమాట. మా తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం. మా చిన్నప్పటి నుంచి కూడా మేము ఇద్దరం ఒక మంచి ఫ్రెండ్స్ లాగే ఉన్నాం. అక్క తమ్ముడి కన్నా కూడా ఫ్రెండ్స్ లాగే ఉండేవాళ్ళం అనమాట. ఫ్రెండ్షిప్ డే రోజు మేమంతా ఒక మంచి గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్గా ఉన్నామని చెప్పాను కదా. సో ఈ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ మదర్కి కొంచెం బాగోక హాస్పిటల్లో ఉన్నారు. సో అందుకని ఈరోజు మా ఫ్రెండ్షిప్ డేలో మా మేడం గారు అయితే మాతో లేరు కాబట్టి మేమందరం కలిసి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి మేడం గారి దగ్గర సడన్ సర్ప్రైజ్ చేయడానికి అని చెప్పి వెళ్తున్నాం అనమాట. మేడం గారు ఎలా సర్ప్రైజ్ అవుతారో మీరు కూడా చూడండి. మేము ఎవరెవరు వెళ్తున్నామో కూడా చూపిస్తాను, ఒక్కసారి అయితే చూడండి. అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. చాలా మంచి ఫ్రెండ్స్ అండి నా ఫ్రెండ్స్ అందరినీ నేను ఒకసారి అయితే చూపిస్తాను. చాలా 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 మంచి ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ అందరూ కూడా. ఒకసారి చూడండి ఎవరెవరు వస్తారో నాతో పాటు ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ కీర్తిని అయితే ఎక్కించుకుంటాను. కీర్తి తర్వాత ఇంకో మేడం ఎక్కించుకుంటాను, చూపిస్తా చూడండి. వెయిట్ చేస్తుంది. మేమందరం కలిసి ఈరోజు ఫ్రెండ్షిప్ డే మేడం గారికి తెలియకుండా సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడ ఒక ఫ్రెండ్ ఉంటుంది, ఆ ఫ్రెండ్ని చూపిస్తాను. తన పేరే కీర్తి. చాలా అంటే చాలా సాఫ్ట్. మా అందరిలో కల్లా చాలా చిన్నది. చాలా బాగా మ్యాథ్స్ చెప్పిద్ది. ఎంత మొద్దులకైనా కూడా చాలా బాగా అర్థమవుతుంది అనమాట. తిని సౌభాగ్యం మేడం గారు. తను చాలా కూడా తను కూడా చాలా సాఫ్ట్ అనమాట. ఎవరేమనుకున్నా కానీ ఏం పట్టించుకోరు, అంత సాఫ్ట్ అనమాట. ఇక్కడ మా మధ్యలో నుంచి ఒక కళ్యాణి మేడం అనే మిస్ అయ్యారు. ఏమంటే తను యాక్చువల్లీ గుంటూరు వెళ్తానని నాకు చెప్పారు ఆ రోజు. సో నేను గుంటూరులోనే ఉంటారు కదా, అక్కడ పిక్ చేసుకుందామని నేను తనకి చెప్పలేదు. బట్ తర్వాత తెలిసింది ఏంటంటే మేడం ఇక్కడే ఉన్నారని. మేము గుంటూరు వెళ్ళిన తర్వాత కాల్ చేసాం. కాల్ చేస్తే అప్పుడు తను ఇంకా ఇక్కడే ఇంట్లోనే ఉన్నారని తెలిసింది. సో తను మాత్రం మిస్ అయ్యామన్నమాట. ఇక్కడ నుంచి ఇంకొక మేడాన్ని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. నేను వెనక్కి తిరిగి ఏం చెప్తున్నానంటే కీర్తి పెట్టుకున్న ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. సో అదే చెప్తున్నాను, నీ ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి అని చెప్తున్నాను. ఇక్కడ నుంచి ఇంకొక మేడం అనమాట. కొంచెం దూరం దూరంలోనే ఉన్నాము. ఇంకో మేడాన్ని పిక్ చేసుకోవాలి. ఆ మేడం మీ అందరికీ బాగా తెలుసు. ఎవరంటే మొన్న బర్త్డే పార్టీ ఇచ్చారని చెప్పాను కదా, ఒక వీడియో పెట్టాను కదా, తనే అనమాట. చాలా చాలా తెలివైన వాళ్ళు. మొన్న మాకు పార్టీ ఇచ్చింది కూడా తనే, మా ఫ్రెండ్. సో అందరం కలిసి వెళ్తున్నాం. మేమందరం కలిసి గుంటూరు వెళ్తున్నాం, మేడంకి సర్ప్రైజ్ చేయడానికి వెళ్తున్నాం. ఈ రోజంతా ఫ్రెండ్షిప్ డే కదా, అందరూ కూడా హాయ్ ఫ్రెండ్స్ డే విషెస్ చెప్పండి.
ఒక బ్యాచ్లో నుంచి ఇద్దరు మిస్ అయ్యారు. ఒకళ్ళు గుంటూరులోనే కలుస్తారు, ఒకళ్ళు మాత్రం గుంటూరులోనే ఉన్నారు. అదే ఇక్కడ చెప్తున్నాను, కళ్యాణి మేడం ఫోన్ చేస్తే ఇక్కడ మేము గుంటూరు దగ్గరలో ఉన్నామని ఫోన్ చేస్తే తను ఇంట్లోనే ఉన్నారని చెప్పారు. సో ఇక్కడ కళ్యాణి మేడం బాగా మిస్ అవుతున్నాం, దాని గురించే చెప్పుకుంటున్నాం అనమాట. సో సాంగ్స్ పెట్టాం కదా, బాగా డిస్టర్బెన్స్గా ఉంది. డిస్టర్బెన్స్గా ఉన్న చోట మాత్రం నేను వాయిస్ ఇస్తున్నాను. పాడట్లేదు నాశ్రీ మేడం పాడట్లేదు.
పాట రాదు. మా సార్ వస్తాలే నా వదిలి పాడడానికి.
సార్ బాగా సార్ తెచ్చుకుందాం ఈసారి.
సార్ మా పార్టీ, మా పార్టీలో పాటలు పాడటానికి మా పార్టీ. నాశ్రీ మేడం గారికి మీరే పాడుకోవాలి మీ పార్టీ.
డ్రైవింగ్ కూడా నేర్చుకోవాలమ్మా.
అట్లనే మొన్న చెట్టు పెట్టి.
Hi, this is Niharika Konidela. మీరు వింటున్నారు ఈ
అదే కదా, ఇదేగా అమ్మాయి ఇక్కడ చేసారా?
ఇదిగో ఈ బరోడాలో ఫస్ట్ అపాయింట్మెంట్ మా అమ్మాయి ఇదే.
ఓహో, ఇక్కడ నుంచి వచ్చారా?
కర్నూలు మా ఇంటికి ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడికే రావాలా.
కొంచెం సౌండ్ తగ్గించు.
ఏ నేను అదే
సొంత మన ఏపీలోనే చేసుకోవచ్చు.
గుంటూరు అయితే వచ్చేసాం.
అయిపోయింది. బయట అవుట్ ఆఫ్ స్టేట్ అయిపోయిందిగా.
అయిపోయింది.
ఈ సెంటర్ అందరికీ బాగా తెలిసే ఉంటుంది. గుంటూరు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ సెంటర్ బాగా తెలుస్తుంది. హిందూ కాలేజ్,
ఇది విజ్ఞాన మందిర్. ఇదే
ఇదే
అదే వెంకటేశ్వర విజ్ఞాన మందిర్
ఇది ఇది
వెంకటేశ్వర విజ్ఞాన మందిర్.
దెబ్బలు తగలేదు నయ్యం మీకు.
ఎందుకు ఓ నెల రోజులు నడవాల ఇక్కడి నుంచి నాకు బ్లడ్ క్లాట్ అయింది.
సో మేమైతే గుంటూరు వచ్చేసాం. ఇంకా మేడం గారి దగ్గరికి వెళ్ళటానికి కొద్దిగా టైం.
పెట్టాడా?
సో
ఎంత
RS brothers,
తీసుకోండి సార్, ఈ లెఫ్ట్
ఇది తీసుకోండి లెఫ్ట్.
ఇక్కడ
ఇక్కడ లెఫ్ట్ తెలుసా?
ఓకేనండి.
ఈ లెఫ్ట్ వరకు ఐడియా ఉంది, తర్వాత సెకండ్ రైట్ ఏదో తీసుకోవాలి.
మేడం ఆఫీస్ అదే, అది
అవును,
తెలుసా?
డీసీబీ, అదే అది అది సౌత్ ఇండియా పక్కన పెట్టారు చందన పక్కన.
అదేగా.
ఇది లలిత.
అదే ట్రాన్స్ఫర్ ఇక్కడ జరిగాయండి.
లలిత ఇది.
17 ఇక్కడే జరుగుతాయి ట్రాన్స్ఫర్.
Lalitha hospitals sound.
అది
ఆ పైన ఇది ట్రైనింగ్
ఈ లలిత హాస్పిటల్ పక్కన హాస్పిటల్లో ఉన్నారంట.
కాదు, ఇది ఉంది, మెయిన్ కూడా ఉంది అక్కడ.
సో ఎక్కడ చూద్దాం.
అంజనానా?
స్లోగా వెళ్ళండి.
అంజనా, అంజనా
రామకోటయ్య పిల్లల హాస్పిటల్
ఇది కాదు, ఈ రోడ్ అయితే కాదులేండి, ముందే వెళ్ళాలి.
ముందు రోడ్. లలిత ఏంటింది
ఈ కొంచెం ముందుందంట, అది చూద్దాం.
ఓకే,
అదే
ఇదిగోండి బయ్యా శ్రీనివాస హాస్పిటల్ ఇది.
ఇక్కడ తెలుసు అంటలేండి, కొంచెం తెలుసు అని అంటుంటే
ఇది పశువుల హాస్పిటల్ అంటే ఇది.
ఇది
ఇదిగో
ఎన్ని పెద్ద పెద్ద ల్యాండ్ మార్కులు అన్నమాట.
ఇదిగో మేడం బయ్యా శ్రీనివాస.
ఈ రోడ్డా అండి కాదా?
స్ట్రైట్ పోనీయండి బయ్యా.
స్ట్రైట్
ఇది
ఇంకా పోవాలా?
కొంచెం ముందుకి, కొంచెం ముందుకి.
బోస్ బొమ్మ అంటే స్ట్రైట్.
ఓకే.
ఇటు వెళ్తే బస్ స్టాండ్ వచ్చిందండి.
నియర్ బోసు బొమ్మ.
మేము ఎక్కువ ఈ బజార్లో ఉంది.
ఆహా,
అమ్మాయి చెప్పింది మేడం ఇండియా.
ఆ మేడం గారికి ఇదంతా బాగా తెలిసిన ఏరియా, సో అందుకని చెప్తున్నారు.
నేను కూడా ఇక్కడే లోకల్ నైట్స్ మేము.
అమ్మాయి
లోకల్ నైట్స్ అంటే ముక్కులో వచ్చేది, ఎడ్ నైట్స్ అంటే ముక్కులో వచ్చేది.
మనకి అంత బాగా తెలియదు కాబట్టి మనం చెప్పట్లేదు.
Local nights.
రూట్లు బాగా దంచి దంచి చెప్తున్నారు. మీ రూట్లు బాగా గుర్తున్నాయి, నాకు రూట్లు బాగా గుర్తున్నాయి, అందులో డౌటే లేదు.
ఇదంతా హాస్పిటలే కదా, రైట్ తిరిగితే ముందుకెళ్ళి అంతా హాస్పిటల్ అన్నీ అక్కడే.
నేను మొన్న వచ్చా కదా ఇది ఇక్కడికి, అదే సూరం సుబ్రహ్మణ్యం దగ్గరికి.
స్కిన్కి సూరం ఎక్కడ మేడం? సూరం సుబ్రహ్మణ్యం
ఇదే బోసుబొమ్మ దగ్గరే, అటు వెళ్ళాలి కొంచెం.
ఆయన అసలు బాగా చూస్తాడంట, కానీ చెప్పడు తింటానంట.
చూస్తాడమ్మ తిడతాడు. బాగా
వెయిటింగ్, చాలా వెయిటింగ్ ఉండాలి ఆయన దగ్గరికి వెళ్తే.
కానీ ట్రీట్మెంట్ బాగుంటుందండి మేడం.
ఒక్కసారికే.
ట్రీట్మెంట్ బాగుంటుంది, తగ్గిపోయింది.
ఇక్కడ కూడా స్ట్రైటేనా?
మేడం బోస్బొమ్మ సెంటర్ చెప్పండి.
ఇదే బోసుబొమ్మ సెంటర్
ఏది మరి హాస్పిటల్ ఏది?
కింద ఇక్కడ ఆ పండ్ల వాళ్ళు అడుగుదాం.
ఇంత దూరం లేదనుకుంటా మేడం, ఇంత దూరం అయితే ఉండదు లేదా?
ఎన్ని హాస్పిటల్ ఉన్నాయి? ఇక్కడే బోసుబొమ్మ సెంటర్ అంటే ఇదే.
అదో ముందు ఆయన అడుగుదాం, ముందు ఆయన అడుగుదాం.
ఇదిగో
నానా
అండి అండి అంజనా హాస్పిటల్ ఎక్కడ? అంజనా హాస్పిటల్ ఎక్కడ?
అంజని అంజని అది
అంజనీనా? అంజనీ అంట, అంజనా కాదంట, అదే అంజనీ.
బాలభాస్కర్ హాస్పిటల్ అది.
బాల్ భాస్కర్.
హాస్పిటల్ పేరు మార్చారు, బాలభాస్కర్ హాస్పిటల్.
ఓకే,
అది ఆ మూడో బిల్డింగ్, మూడో బిల్డింగ్.
ఓకే మేడం, అలాగే అలాగే.
సరే, అది బజార్ అయితే అదేలే.
బాలభాస్కర్ హాస్పిటల్. మనం అంజనా అంజనా అనుకుంటున్నాం. అంజనా అంటే ఎవరు?
అంజని అంజని
అంజనీ
కానీ అన్నా కూడా అతను ఐడెంటిఫై చేశాడు కదా.
అంటే ఈ ఏరియాలోనే ఉంటాడు కాబట్టి వాళ్ళకి బాగా.
మరి వాళ్ళ దగ్గర పనులు ఎవరికి
అవును, మూడో బిల్డింగ్ అంట చూడండి మేడం మరి.
మనం అంటే కొత్త కదా. బాలభాస్కర్ పేరు బాలభాస్కర్, అంజనీ పేరు మార్చారా అని నేను చెబుతున్నాడుగా.
మూడో బిల్డింగ్ అంటే ఇదేనండి. అదే అటువైపు
రేపు
అది అది చెట్టు పై దాకా తిరిగి రావాల్సిందే.
ఇచ్చేదా మేడం?
పదండి,
తిరిగి రాదు.
అటు ముందుకెళ్ళి తిరుగుదామా?
ఆ చెట్టు దాకా వెళ్ళాలి.
ఇదే అంజనీ హాస్పిటల్.
అంజని సూపర్ స్పెషాలిటీ.
ఆ చెట్టు ఎదురుగానే అంజలి సుబ్రహ్మణ్య హాస్పిటల్.
అంటే ఆహా, అంతకుముందు బాలభాస్కర్ అనుకుంటా, ఇప్పుడు అంజనీ అని మార్చినట్టున్నారు.
బాలభాస్కర్ హాస్పిటల్
అసలు ఇక్కడ లలిత ఎక్కడుంది?
అది పోయింది,
అయిపోయింది అటు.
లలిత ఎప్పుడో పోయింది, నేను ఫస్ట్
ఇందాకే పోయింది.
అంటే
చూపించానే.
అటువైపు రెండు రెండు పోయినాయి.
ఇది చూడండి, దీని బ్యాక్ సైడ్ అది లలిత, అంజని బ్యాక్ సైడ్ లలిత.
అవును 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 అవును.
ఇక్కడ చెప్పండి.
అలాగే
ఇదిగోండి, ఇది ఇక్కడే సుబ్రహ్మణ్యం, సూరం సుబ్రహ్మణ్య హాస్పిటల్.
సూరం సుబ్రహ్మణ్యం.
ఈ సందులోనా
సూరం సుబ్రహ్మణ్యమా?
అదిగో సుబ్రహ్మణ్య హాస్పిటల్ టెంపుల్ ఇది. ఆ టెంట్లు కనపడతలా విజయ అక్కడ సూరం సుబ్రహ్మణ్య హాస్పిటల్.
ఓకే,
నేను మొన్న ఇక్కడ దాకా వచ్చా.
ఒకటి
అండి బాగా
స్కిన్ స్పెషలిస్ట్.
స్కిన్ డబ్బులు ఏం తీసుకోడండి, బాగా చూస్తాడు.
స్కిన్కి ఇక్కడ ఈ సందులోనా?
ఇగో అదే అక్కడే పక్కనే.
అంటే ఎక్కువ అంటే కాదు,
అదే అదే నేను తెలుసుకుందామని అడుగుతున్నా.
దాంట్లో తెలుసుకోవాలండి, ఏం తెలిసినా తెలియకపోయినా
పక్కనే పక్కనే. చాలా బాగా చూస్తాడు ఆయన.
హాస్పిటల్ తెలియాలి తెలియాలి.
హాస్పిటల్ తెలియాల.
పెద్ద పెద్ద
అవును.
ఎక్కువ రేట్లు ఏం తీసుకోడు ఆయన, చాలా బాగా చూస్తాడు.
క్యూర్ చేయాలి,
అయితే
క్యూర్
ఇదే ఇదే
ఇక్కడ ఎక్కడ పీపుల్స్ టామా కూడా ఉండాలి కదా.
అవును, ఇంకా వెనక్కి వెళ్ళాలి, ఇంకా వెనక్కి వెళ్ళాలి.
నేను ఇంతకుముందు చూసా, చూపించుకున్నా పీపుల్స్ టామాలో.
ఇంకా ముందుకెళ్ళాలా?
ఇంకా ముందుకు వెళ్ళాలి కదా. ఇదిగో ఇది, ఇదిగోండి ఇది
ఓకే, వచ్చేసాం వచ్చేసాం అంజనీ హాస్పిటల్.
వచ్చేసాము.
ఏంది ఇదేందో మూతేసినట్టుంది.
లేదు
అటు సైడ్ నుంచి ఉంది దారి, షట్టర్ ఏమో కొద్దిగా
ఓకే
హాస్పిటల్ క్లోజ్
ఓపీస్కి ఈవినింగ్ కదా, అందుకని ఈవినింగ్ వరకు,
గ్యాప్ పెట్టారు.
ఇవాళ సండే ఉండదు, ఈవినింగ్.
అందుకని షట్టర్ డౌన్.
ఓకే, వచ్చేసాము, హాస్పిటల్ దగ్గరికి వచ్చాము.
ఓకే
ఇప్పుడు మేడం గారి సడన్ సర్ప్రైజ్. హాస్పిటల్కి అయితే వచ్చాము. సో మేడం గారు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూద్దాం.
వైరస్ ఎక్కువ ఉంటుంది.
ఇది బాగుంటుంది ఇది.
హాస్పిటల్స్లో ఎందుకంటే పేషెంట్లు మనకు అసలే ఎలర్జీలు ఎక్కువ.
అదే
చాలా దూరం అయితే నడుస్తున్నాం. మేమిద్దరం సేమ్ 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 సేమ్.
నాకు కూడా ఉంది ఇలాంటిది.
మీరు వేయలేదుగా, మేము వేసుకున్నాగా.
నాకు తెలియదు కదా, అందుకని వేసుకో.
మేడం ఈ టైంలో కూడా ఉండదు సౌండ్స్.
అవును కదా, ఈ అటు ఇటు అంటాను.
ఇక్కడ తిప్పండి కెమెరా.
ఫోన్ పనుకొని ప్రశాంతంగా ఫోన్ చేస్తున్నా Madhavi madam గారు.
What a surprise!
ఈ మేడం గారి కోసం ఏమో వచ్చింది.
నేను మేడం, మా మేడం అందరూ నాగేశ్వరి మేడం గారు,
బాగుందా?
అదే బాగుంది
అవును.
అని అసలైన ముఖం
ఈ మేడం సునీత మేడం, ఈ మేడం కీర్తి మేడం, ఈ మేడం సౌభాగ్య మేడం.
చూపిస్తున్నారు రోజు ఫోటోల్లో చూపిస్తున్నారు.
అదే చూపిస్తున్నారు. బాగుందండి.
పర్వాలేదు, అసలైన బరువు పెరిగింది.
బాగుంటుందిలే.
ఇంకా తగ్గిపోతుందండి.
పిచ్చిదానిలా తయారైంది.
ఏం కాదు, భలే వాళ్ళే.
అయ్యో బాగుంది. హాస్పిటల్
హాస్పిటల్ ఎలా ఉంటాము?
6 రోజులు ఏమి తినక, మొన్న 2 రోజులు అసలు ఫ్లూయిడ్స్ కూడా ఇలా. ఈ ఆపరేషన్ తర్వాత కొంచెం ఫ్లూయిడ్స్.
మేడం మేజర్ సర్జరీ అయితే అలవాటు కాదు.
కాదమ్మా, ఏం తినేదో
వామ్మో, అసలు నేను
కోలుకోవడం కష్టం. ఎందుకంటే మన కడుపులో శిశువు రోజు పెరిగి కడుపు మీరు టీచర్, మీకు టీచ్ చేస్తున్నాను నేను. అలాగే మళ్ళీ ఇదేలాగా క్షయం అలాగే కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి మేడం.
చాలా సంతోషం.
సర్ప్రైజ్ ఇద్దాం,
అయ్యో భలే వాళ్ళే.
అస్సలు మామూలు సర్ప్రైజ్ కాదు.
అటు పెట్టు.
అమ్మాయి చాలా
అసలు నేనేం తింటున్నాను, ఏది లిక్విడ్ కూడా లేదు.
జ్యూస్ తాగుతావని.
ఫార్మాలిటీనా మీ ఇద్దరు కూతురులేనా?
బాగున్నారండి. ఫ్రెండ్షిప్ డే మేడం గారు, మీరు ఒక్కళ్ళే మిస్ అయ్యారని మీకోసం ఎత్తుక్కుంటూ వచ్చా ఫ్రెండ్షిప్ డే రోజు.
Thank you, thank you, thank you so much.
అసలైన ప్రేమ అంటే అదే.
చెప్పండి, మీరు వచ్చిన విషయం మర్చిపోయారు మేడం.
ఎప్పుడైనా పదే పదే చెప్పి వస్తారా ఏంటి, అది కాదు అసలైన ప్రేమ.
మీరు
అసలైన ప్రేమ అదే అదే.
సడన్గా కనపడితే ఎంత ఆనందంగా ఉంది.
సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని మేడం.
ఫ్రెండ్షిప్ డే రోజు మేడం గారు ఒక్కళ్ళే దిగులుగా కూర్చున్నారని మేమే వచ్చాం మేడం గారి దగ్గరికి. మీరు చెప్పట్లేదు, నేను ఒక్కదాన్నే చెప్పాను.
అవును.
మీరు ఫ్రెండ్షిప్ డే, మీరు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని చెప్పట్లేదు అమ్మా.
అందరి తరఫున మీకు thank you so much.
అది నెక్స్ట్ మీరు కూడా చెప్పండి.
రండి రండి రండి.
అస్సలు అస్సలు
ఇప్పుడు నిజంగా మంచి ఈ ఫ్రెండ్షిప్ డే హ్యాపీగా ఫుల్ఫిల్ అయినట్లు ఉంది.
మంచి మంచిగా ఉన్నాయా బాగా?
Hi, happy friendship day.
అమ్మాయి
Happy friendship day madam. Miss అయ్యింది మేడం, మేము కూడా హ్యాపీగా సంతోషంగా
కళ్యాణ్
Thank you so much.
ఫ్రెండ్షిప్ day madam గారు.
సడన్ సర్ప్రైజ్ ప్లాన్ చేసింది మేడమే.
సడన్ సర్ప్రైజ్ చేయాలని మేడం గారి కోసం వచ్చాము.
అవును,
నిజంగా అసలు మామూలు సర్ప్రైజ్
మీకోసం మేడం గారు.
ఐడియా
కాదు.
అయ్యో కళ్యాణి గుంటూరు వస్తానని చెప్పింది.
సర్ప్రైజ్.
అవునా?
కళ్యాణ్ మేడం గారు గుంటూరులో ఉన్నారని వాళ్ళ పాప దగ్గరికి వస్తానని చెప్తే ఇక అందుకని మేము
అందుకని
అవునా?
మేడం గారు పాపం లేరంట.
ఇప్పుడు వచ్చారు, సగం దూరం వచ్చారు. నేను వచ్చేవాళ్ళమే.
నేనే వచ్చేదానిగా అంది. అయ్యో మాకే తెలుసు నువ్వు గుంటూరులో ఉంటానన్నావు.
ఆ.
మిస్ అయిపోయారు కళ్యాణ్ మేడం, మిస్ అయ్యారు.
బాయ్.
ఒక మేడం మిస్ అయ్యారు అన్ఎక్స్పెక్టెడ్గా.
లైటింగ్ వస్తుంది.
లైటింగ్ పడుతుంది.
ఆహా, అది టార్చ్ ఆన్ అయింది.
ఇంకా ఇది కొంచెం డల్ ఉంటే అది ఆటో ఆన్ అయిపోతుంది మేడం.
ఆహా, ఆటో ఆన్ అవుతుందా?
ఆ కిటికీ రెక్కయ్యమ్మా.
కొంచెం డల్ అయితే అది ఆన్ అయిపోతుంది.
లేదు లేదు.
సో కళ్యాణి మేడం ఒక్కటే మిస్ అయ్యారు,
ఫుడ్ ఏమైనా పెట్టారా ఈరోజు?
ఇప్పుడే రసం కొంచెం పెట్టాను మధ్యాహ్నం.
వస్తారనుకున్నాము. బట్ మేడం గారు ఏమైందంటే ఈరోజు గుంటూరులోనే ఉంటారనుకున్నాం, లేరు.
కొద్దిగా తింది, ఇంకా 4 స్పూన్లు ఉంచా ఏమో కానీ జ్యూస్ కొద్దిగా తాగింది ఒక కప్పు, పాలు ఒక కప్పు తాగింది.
సో మేడం ఒక్కరే మిస్ అయ్యారు. మీరు కూడా మాలాగే ఫ్రెండ్షిప్ డేని చాలా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.
మరీ ఎక్కువైనా కష్టం.
Happy friendship day.
Correct 4 spoons.
గుంటూరులో మా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళు ఎవరు నన్ను తిట్టుకోకండి, నేను వస్తాను మళ్ళీ ఇంకో రోజు వస్తాను. ఫ్రెండ్షిప్ డే రోజు మిమ్మల్ని కలవకుండా వెళ్ళానని మాత్రం అనుకోవద్దు, తప్పకుండా వస్తాను నేను.
ఈ ఫ్రెండ్షిప్ డే మా కోసం,
అది
ఫ్రెండ్షిప్ డే మేడం వారి కోసం.
నెక్స్ట్ ఫ్రెండ్షిప్ డే మీకోసం.
నెక్స్ట్
మీకోసం.
ఈ ఫ్రెండ్షిప్ డే కేవలం మాధవి కోసమే.
ఫ్రెండ్షిప్ డే కాకుండా ఇంకో రోజు వస్తారు.
అవును.
నా కోసం ఎంత ఆనందం కదా
సర్ప్రైజ్ ఫీల్ అయ్యారా?
మాధవి కోసమే.
బాగా.
అందుకే ఈ రూమ్ ఎంక్వైరీ చేసి
మీకు చాలా వారం రోజుల నుంచి మీరు బాగా టెన్షన్ పడుతున్నారు, మిమ్మల్ని హ్యాపీగా చూడాలని వచ్చాను
Thank you, thank you.
అంతేనమ్మా సర్ప్రైజ్ ఇంతే.
గుడికి వెళ్ళొచ్చారు.
సర్ప్రైజ్.
ఇవాళ కూడా బొట్టు పెట్టుకున్నారు.
పాపం వారం రోజుల నుంచి ఎంత టెన్షన్ పడిపోతున్నారు, బాగా పడిపోతున్నారు.
బాగా బాగా ఈ అమ్మాయికి టెన్షన్ ఎక్కువ.
టెన్షన్ ఎక్కువ, మామూలు టెన్షన్.
నా కళ్ళజోడు ఈ కాసేపు మీ అందరిని చూడద్దు. 4 రోజుల నుంచి
పడుకోండి.
అదే అదేలే.
మంచిగా కూర్చోవాలి, దొరలాలి.
ఆ విషయాన్ని నువ్వే తిను అని వెళ్ళాడు నా వంటని అని. అంటే నాన్న చిన్నప్పటి నుంచి ఏమో విషం అడిగింది, విషం, ఆ విషాన్ని నువ్వే తిను.
ఎందుకు నువ్వు బాగానే చేస్తావుగా.
మరి తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా మన పెద్దలు ఇన్ని మషడాలు ఉన్నాయా, ఎంత చక్కగా చేసేవాళ్ళు.
బాగా చేసేవారు.
మన తపాలా చెక్కలు బూరెలు.
అందరం కలిసి మళ్ళీ కిందకి వెళ్తున్నాం. పార్టీ షురు, ఇంకా చాలా బాకీ ఉంది.
ఫోను రింగ్ మార్చాలి.
ఏమొస్తుంది సెంటర్ బసవపున్నయ్య హాస్పిటల్ అంటే ఇక్కడ బొమ్మ ఉండేదండి. కొంచెం ఆగండి.
వాసన్ హాస్పిటల్స్ పార్టీ నేను ఇస్తాను నేను ఇస్తాను అని అందరూ గుద్దుకుంటున్నారు ఇక్కడ.
ఎట్లా అనుకున్నారు? అసలు నేను ఇంత ఎఫెక్షన్.
బాగా సర్ప్రైజ్ అయ్యారంట మేడం గారి మాటలు.
నేను కనపడట్లా. మేడం
నువ్వు వెనక్కి చెప్పు.
ఉండండి ఉండండి మేడం అట్లా.
ఉండండి ఉండండి మేడం.
సారీ మేడం, ఎక్కారండి.
సరిపోతుంది. వెనక్కి చేయండి. డోర్ బళ్ళ
ఇంకొంచెం జరిగి కూర్చుంది.
పడింది.
పడిందా డోరు?
పడిందండి, పడింది. ఇలా వెళ్ళొచ్చండి,
ఇలా కాదు, ఇలా కదా,
అక్కడ నుంచి కూడా
ఇలా కూడా ఉందండి.
ముందుకు వెళ్ళిపోండి మీరు.
స్ట్రైట్ గా వెళ్ళొచ్చు, పక్క నుంచి కూడా వెళ్ళొచ్చు.
స్ట్రైట్ గా.
సుబ్రహ్మణ్య హాస్పిటల్కి వచ్చాం.
స్కిన్ స్పెషలిస్ట్
ఆయన
కొంచెం అది పెడతారా? నేను చెక్ చేసుకొని ఒకసారి
అన్ని
ఇది
నేనే చూసుకొని
ఇది బ్రాడీపేటలో ఉన్నటువంటి బాంబే చాట్ అండి. ఇది చాట్ అయితే బాగుంది, చాలా బాగుంది. అయితే ఇక్కడ నాకు నచ్చింది ఏదైనా ఉంది అంటే పానీపూరి అండి. పానీపూరి నాకు అస్సలు నచ్చలేదు. మిగతా అంత చాలా బాగుంది చాట్. మీరు ఏదైనా తీసుకోండి, అన్నీ చాలా బాగున్నాయి, అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ మేము మాకున్నటువంటి ఒక అలవాటు ఏంటంటే ఎక్కడైనా కానీ హోటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ అన్నీ తీసుకుంటాము, ఒక్కొక్క ప్లేటే తీసుకుంటాము. అయితే ఆ ఒక్కదాన్ని అందరం షేర్ చేసుకుంటాం, అందరం కొంచెం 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 టేస్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో అలాగే ఇక్కడ తీసుకొని అది అంతా షేరింగ్ అయితే చేస్తూ ఉన్నారు అందరు కొంచెం కొంచెం అనమాట. మాధవి మేడం గారు దాని ఒళ్ళో ఒక ప్లేటు, చేతిలో ఒక ప్లేటు ఉంది. సో అది ఇంకా షేర్ చేయలేదు, సో అందుకని మేడం గారి ఒళ్ళో అయితే పెట్టామన్నమాట. చాలా బాగుంది చాట్. గుంటూరులో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం ట్రై చేసే ఉంటారు. ఎవరైనా కొత్తగా వెళ్ళిన వాళ్ళు ఉంటే వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయండి. పానీపూరి జనరల్గా చూడంగానే తినాలనిపిస్తుంది, బాగా నీట్గా ఉంది కదా అని. కానీ పానీపూరి టేస్ట్ అస్సలు బాగాలేదండి, తీసుకోవద్దు. దీని పక్కనే మద్రాస్ ఫిల్టర్ కాఫీ అని ఉంది. 25 రూపీస్ తీసుకున్నాడు కాఫీ. కాఫీ అయితే చాలా బాగుంది. సో మేము మా ఫ్రెండ్షిప్ డే రోజుని ఇలా ఎంజాయ్ చేసాం. మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను.
మీ అందరికీ కూడా మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మా బ్యాచ్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇలాగే కలిసికట్టుగానే వెళ్తాము. ఇందులో ఒక్కళ్ళు మిస్ అయ్యారనమాట, అది అనుకోకుండా జరిగిపోయింది. సో ఈసారి అలా జరగకుండా చూసుకుంటామని. సో thank you అండి మా వీడియో చూసినందుకు.